Welcome to Namitha News. ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే. మదనపల్లి పట్టణం రూరల్ మండలంలో నక్కలదిన్నె ప్రశాంత్ నగర్, కోళ్ల బైలు వెంకటేశ్వరపురం, వైఎస్ఆర్ జగన్ కాలనీ, అమ్మ చెరువు మిట్ట, బీకేపల్లి, టిడ్కో అపార్ట్మెంట్లు, ఎస్టేట్లోని పద్మావతి నగర్, రెడ్డప్ప నాయుడు కాలనీ నందు సీఎం సహాయ నిధి చెక్కులు దాదాపు 11 మంది లబ్ధిదారులకు 12 లక్షల రూపాయలు అందజేసిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆపన్నులకు అండగా ఎల్లప్పుడూ ఉంటారని, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కాకుండా విపత్కర పరిస్థితులు ఆదుకుంటున్న ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధిలో దాదాపు 11 చెక్కులు 12 లక్షల రూపాయల వరకు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈరోజు పూర్తి స్థాయిగా తెల్లవారి సుపరి పరిపాలన తొలి అడుగు కార్యక్రమం పూర్తి చేసుకొని, దాని తర్వాత గ్రివెన్స్ చూసి, దాని తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తూ, ఈరోజు ఆ మధ్యలో ప్రజలు ఏమేమి సమస్యలు చెప్తే ఆ సమస్యలు పరిష్కారం చేస్తూ, ఈరోజు నిత్యం పూర్తిగా తెల్లవారి 7 గంటల నుంచి బెంగళూరు బస్టాండ్లో కాలువ విషయం, అదేవిధంగా అవే కదిరి రోడ్ వైడనింగ్, అన్ని విషయాలు సమస్యలు యథావిధిగా పరిష్కారం చేస్తూ ముందుకు నడుస్తూ, ఇప్పుడు 1 ఓ క్లాక్కి వచ్చింది మున్సిపల్ కమిషనర్ గారితో రివ్యూ ఉంది. వాటర్ సప్లై పైన టౌన్లో చాలా బోర్లు డ్రై అయిపోయినాయి, దానిపైన ఒక రివ్యూ ఉంది. అదే కాకుండా శానిటేషన్ పైన కూడా ఒక రివ్యూ ఉంది. తప్పకుండా శానిటేషన్ చేసి తప్పకుండా ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వడానికి పూర్తి స్థాయిగా బాధ్యతగా పనిచేస్తామని సభ తెలియజేస్తాం.